దూరం నుంచి వచ్చేవారు ఒకవేళ వేరే స్టేట్ నుంచి వచ్చి లేట్ నైట్గా ఇక్కడ రీచ్ అయినా, ఎర్లీ మార్నింగ్ రీచ్ అయినా, మీరు ఫోన్ నెంబర్ అంటే 7207247888కి ఫోన్ చేసి మేము ఈ పలానా టైంకి వస్తున్నామంటే మీకు గెస్ట్ హౌస్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు రాగానే కొద్దిగా స్నానాలు చేసి రిలాక్స్ అయ్యి తర్వాత ఓపీ టైం వరకు ఇక్కడికి రావచ్చు. సో మీకు కిందనే క్యాంటీన్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి మీరు తినడానికి ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. సో భార్యాభర్తలు ఇద్దరు కలవకుండా 3 డేస్ గ్యాప్ ఇచ్చి వచ్చినట్టయితే మీ రిపోర్ట్స్ అన్నీ చూసి మీకు ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో చాలా మంది ఉంటారు కాబట్టి కొద్దిగా ఓపిగ్గా అన్నీ చూపించుకొని ట్రీట్మెంట్ ఆప్షన్స్ తీసుకొని వెళ్ళాలని నా విజ్ఞప్తి. సో మీరందరికీ మా యందు నమ్మకం పెట్టి ఇక్కడికి వచ్చినందుకు, తర్వాత ఇక్కడ ఖచ్చితంగా మీకు మంచిగా ప్రెగ్నెన్సీ అవ్వాలని, పిల్లా పాపలతో హ్యాపీగా ఉండాలని మీ డాక్టర్ రజని.